నమస్తే ఇవాళ వార్తలకు స్వాగతం చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలంలో ఒక వ్యక్తిని పాములు పగబట్టి కాటేస్తున్నాయా లేదా ప్రమాదవశాత్తు పాములు పాములు వేస్తున్నాయా అన్నది అర్థం కావడం లేదు ప్రమాదకరంగా మారింది బైరెడ్డి మండలం కుమ్మరికుంట గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం మూడు దశాబ్దాలుగా పాముల బెడదను ఎదుర్కొంటున్నాడు ఇలా వింత సమస్యతో సతమతం అవుతున్నాడు పాము కాటుకు గురై మృత్యుంజేడుగా మారాడు వినడానికి కాస్త వింతగా ఉన్న ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఉన్నా సుబ్రహ్మణ్యం ఇప్పటి వరకు నూట మూడు సార్లు పాము కాటుకు గురయ్యాడు అవును అన్ని సార్లు కూడా పాము కాటుకు గురై ఆసుపత్రి పాలై చికిత్స పొందుతున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు మా చిత్తూరు జిల్లా బైరెడ్పల్లి మండలం పెద్ద చెల్లారెడ్డి గ్రామ పంచాయతీ కుమారిగుండ గ్రామము నా పేరు సుబ్రహ్మణ్యం నా నేను ఐదో క్లాస్ క్లాసులు ఇంకా ఇప్పటి వరకు నూట మూడు సార్లు పామ్ కార్టేసింది అప్పుడైతే ఆరు నెలలకి సంవత్సరానికి అట్లా కలుస్తాడు ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఇంకా అమావాస్య పాఠ్యము పౌర్ణము పాఠ్యము అట్లా టైంలో ఏడన్నా కలుస్తుంది ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక ఎనిమిది పది రోజుల మధ్యలో అమాసు పాటు పౌర్ణమి పార్టీ మధ్యలో తప్పించుకున్నందుకు మిగతా మామూలు టైంలో ఆ టైంలో ఒక టైంలో ఏడన్నామని కాటేస్తాము దాని గురించి మేము హాస్పిటల్కి దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము నాగదోషం పూజలు కాళశ్రీ పూజలు చేసుకొచ్చినాము ఏం చేసినా ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటి ఎందుకు జరుగుతుంది అని చెప్పే మా నోటే లేకుండా అయిపోయింది మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము నాకు ఇద్దరు కళ్ళల్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి మా అమ్మ వయసు అయిపోయింది ఆ అమ్మ కష్టపడలేదు ఇట్లా నేను నాకు తిరిగినప్పుడు ఐదు వేలు నాక ముప్పై వేలలోగా ఖర్చు వస్తుంది అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతుంది కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని